Bigg Boss season 9 ఇప్పుడిప్పుడే రసవత్తరంగా మారుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగానే మొదటి వారం నామినేషన్లో భాగంగా 9 మంది నామినేట్ అయ్యారు. అయితే హౌస్లో అందరికీ ఓటింగ్ బాగా పడినప్పటికీ ఫ్లోరా సైని, సుమన్ శెట్టి, అలాగే శ్రష్టి వర్మ వీళ్ళ ముగ్గురికి కూడా అతి తక్కువ ఓటింగ్ పడింది. అయితే అందరూ అనుకున్నారు ఈ వారం ఫ్లోరా సైని హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతాదని. కానీ అనుకోకుండా టాప్ 5 కంటెస్టెంట్లో ఉంటుందనుకున్న శ్రష్టి వర్మ అనూహ్యంగా బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. శ్రష్టి వర్మ ఎలిమినేట్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయనే చెప్పాలి. ముఖ్యంగా ఆమె కంటెంట్ ఇవ్వడానికి అసలు ట్రై చేయలేదు. అంతేకాకుండా అవసరమైతే తప్ప అనవసరంగా మాట్లాడింది లేదు. అది కూడా కాకుండా శ్రష్టి వర్మకి బయట నుంచి కూడా చాలా నెగిటివ్ అనేది ఉంది. అందుకే ఆమెను హౌస్లో చూడకూడదని చెప్పి ఏ పోల్ పెట్టినా సరే Shrashti Varma Bigg Boss house నుంచి బయటికి రావాలంటూ చెప్పుకొచ్చారు. ఏదో మొదటిసారి బిగ్ బాస్ ఇన్ని సీజన్స్ జరిగినాయి కానీ బిగ్ బాస్ 9లో మాత్రమే జనాలు ఏమనుకున్నారో యాస్టీజ్ అదే contestant Shrashti Varma Bigg Boss house నుంచి తన ప్రయాణాన్ని ముగించుకొని వచ్చేసింది. మరి శ్రష్టి వర్మ ఎలిమినేషన్ ఫెయిర్ అనుకుంటున్నారా, అన్ఫెయిర్ అనుకుంటున్నారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.